South India లోనే బిగ్గెస్ట్ మ్యానుఫ్యాక్చర్స్ అయిన టూ పీస్ సెట్ అండ్ అలాగే త్రీ పీస్ సెట్. ఇక్కడ మీకు టాప్స్ వచ్చేసరికి just only eighty five rupees నుంచి స్టార్ట్ అయిపోతాయి. ఇందులో మీకు రేయాన్ ఉంటుంది, జార్జెట్ ఉంటుంది, స్ట్రైట్ కట్ ఉంటుంది, కాలర్ నెక్ ఉంటుంది అండ్ ఫ్రాక్ మోడల్ స్టైల్స్. ఇవన్నీ ఇంకా జస్ట్ ఫర్ శాంపిల్స్ వరకు మాత్రమే. త్రీ పీస్ సెట్స్ అయితే మీకు just only two seventy five నుంచి స్టార్ట్ అయిపోతాయండి. టాప్ కానీ, బాటమ్ కానీ, దుపట్టా కానీ మీకు ప్రీమియం క్వాలిటీలో ఉంటుంది. డిజైన్స్ చూసుకుంటే ఇంకా చాలా కలెక్షన్స్ ఉంటాయి. నేను జస్ట్ శాంపిల్స్ వరకు మాత్రమే చూపిస్తున్నాను. ఇన్ని చూపిస్తున్నాం, ఎలా పర్చేస్ చేయాలంటారా? M to double X L combo set అయితే వస్తుందండి. సో ఖచ్చితంగా సెట్ వైజ్గా అయితే తీసుకోవాలి. లాంగ్ ఫ్రాక్స్లో మోడల్స్ కావాలనుకున్నా just only three ten rupees నుంచి స్టార్ట్ అయిపోతాయి. ఇదైతే చూడొచ్చు, మంచిగా కలంకారీ patterns just only four forty five rupees అయితే పడుతుంది. ఇందులోనే మీకు మంచిగా కలంకారీ విత్ కౌ ప్రింట్ కావాలి అనుకున్నా కూడా బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నారు. అంతేకాదండి, ఇక్కడ డిస్ప్లే ఉన్న ఐటమ్స్ కూడా చూడొచ్చు. కాటన్ కానీ, జార్జెట్ కానీ, క్రష్ మోడల్స్ కానీ, sequence heavy party wear collection, ఇలా మీకు లాట్ ఆఫ్ వెరైటీస్ అని కూడా బిలాల్ టెక్స్టైల్స్లో డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరర్లకే పర్చేస్ చేయడమే కాదండి, ఇంకా ఇక్కడ ఆషాఢం సేల్ కింద మంచి ఆఫర్స్ కూడా ఇస్తున్నారు. Minimum five thousand rupees billing చేసిన వాళ్ళకి సర్ప్రైజ్ గిఫ్ట్ అండ్ అలాగే వన్ ల్యాక్ రూపీస్ బిల్ చేసిన వాళ్ళకి మీకు ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు.